Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరూ తప్పనిసరిగా ఈ రెండు అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో మీరు డిసెంబర్ పదిహేనో తేదీ వరకు ఈ రెండు అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ చేసుకోకపోతే మీ యొక్క కార్డు ఏమవుతుంది అంటే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సో ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరూ రెండు అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఒక ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు కలిగి ఉండి ఎవరైతే పది సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటుందో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఏంటంటే వారు అప్డేషన్ అనేది చేసుకోవాలని చెప్పేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఒక రూల్ అనేది పెట్టారండి. అయితే అప్డేషన్ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు మీ యొక్క పోస్ట్ ఆఫీస్ కేంద్రాల్లోకి వెళ్ళి మీరు ఈ అప్డేషన్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే ఆధార్ కార్డు ఉండి మీరు అప్డేట్ చేసుకోకపోతే కనుక మీ సేవా కేంద్రాల్లో కూడా వెళ్ళి మీరు అప్డేషన్ అనేది చేసుకోవచ్చండి. అలాగే మనకు ఆధార్ కార్డు కలిగి ఉండి సో మీరు ఇవి చేసుకోకపోతే మీకు డిసెంబర్ పదిహేనో తేదీ వరకు టైం అయితే ఉంది. ఆధార్ కార్డులో ఏదైనా పేరు కానివ్వచ్చు, చిరునామా కానివ్వచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కానివ్వచ్చు, ఎలాంటి కూడా మీరు కరెక్షన్ చేసుకోవాలన్నా కానీ మీరు డిసెంబర్ పదిహేనో తేదీ వరకు అయితే చేసుకోవచ్చండి. అయితే దీనికి సంబంధించినటువంటి గడువునైతే మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే పొడిగించారు. అయితే ఆధార్ కార్డులో మీరు ఎలాంటి పేరు, ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరులో ఏదైనా కరెక్షన్ చేసుకో అంటే స్పెల్లింగ్ మిస్టేక్ ఏమైనా ఉన్నా కానీ మీరు ఈ స్పెల్లింగ్ మిస్టేక్స్ను సవరించుకోవచ్చు. ఒకవేళ మీరు చేసుకోవాలనుకుంటే కనుక డిసెంబర్ పదిహేనో తేదీ వరకు అయితే మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ మీరు డిసెంబర్ పదిహేనో తేదీ కంప్లీట్ అయితే కనుక మీకు అవకాశం అయితే కోల్పోవాల్సి అయితే ఉంటుంది. సో తప్పని సో డిసెంబర్ పదిహేనో తేదీ వరకు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ డిసెంబర్ పదిహేనో తేదీ క్రాస్ అయితే కనుక మీరు అవకాశాన్ని అయితే కోల్పోతారు. తప్పనిసరిగా మీరు ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి అప్డేషన్ కానివ్వచ్చు, అలాగే ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి కరెక్షన్ కానివ్వచ్చు, డిసెంబర్ పదిహేనో తేదీ వరకు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీ సేవా కేంద్రాల్లో అలాగే పోస్ట్ ఆఫీస్ కేంద్రాల్లో ఇదైతే చేస్తారు. ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఆన్లైన్లో చేసుకోవడం కొంతమందికి అయితే అర్థమవుతుంది, కొంతమందికి అయితే అర్థం కాదు. కాబట్టి తప్పనిసరిగా మీరు ఆఫ్లైన్లో మీరు వెళ్ళి చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.